Audio Jungle.
భక్తులకు నమస్కారం. శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం ఐనవోలు 2026 జాతరకు స్వాగతం. 2026 జాతర ఈ రోజున ధ్వజారోహణ కార్యక్రమంతో ప్రారంభం కావడం జరిగింది. 14, 15, 16 తేదీల్లో సుమారు 3 లక్షల మంది భక్తులు ఈ జాతరకు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ భక్తులు ఈ సంవత్సరం సమ్మక్క సారలమ్మ జాతర ఉన్నందున గతం కంటే ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉన్నందున విస్తృత స్థాయిలో భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగింది. భక్తులు పార్కింగ్ ప్రదేశాలను అలాగే ఆర్టీసీ వారు బస్టాండ్ పాయింట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ ప్రభుత్వ శాఖల యొక్క సహకారంతో అన్ని ఏర్పాట్లను పూర్తి చేశాం. జీడబ్ల్యూఎంసీ నుంచి 150 మంది పారిశుద్ధ్య కార్మికులు, అదేవిధంగా గ్రామ పంచాయతీల నుంచి 200 మంది పారిశుద్ధ్య సిబ్బంది, మొత్తం 400 మంది పారిశుద్ధ్య సిబ్బందిని దేవాలయ పరిసరాల్లో అందుబాటులో ఉంచడం జరిగింది. సుమారు 400 మంది పోలీసులు ఈ యొక్క స్వామివారి జాతర సందర్భంగా సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా భక్తులు ఈ యొక్క మల్లన్న స్వామిని దర్శించుకున్న తర్వాతే మేడారం వెళ్ళటం ఆనవాయితీగా వస్తున్నందున ఇక్కడికి ముందస్తుగా మొక్కుబడులు చెల్లించడానికి వచ్చి పట్నం బోనం ద్వారా స్వామివారి మొక్కుబడులు చెల్లించి ఆ యొక్క మేడారానికి వెళ్ళటం ఆనవాయితీ కాబట్టి ఈ సంవత్సరం గతం కంటే ఎక్కువ మంది వచ్చే అవకాశం దృష్ట్యా క్యూ లైన్లు, చలువ పందిర్లు, లైటింగు, త్రాగునీటి సదుపాయం, అలాగే బాత్రూమ్లు, స్నానఘట్టాలు, నాణ్యమైన లడ్డు, పులిహోర ప్రసాదం అన్నీ కూడా భక్తుల కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. దేవాదాయ శాఖ తరపున 30 మంది డిప్యుటేషన్ సిబ్బంది కూడా విధుల్లో ఉంటారు. భక్తులు ఏ విధమైన ఇబ్బంది లేకుండా స్వామివారిని దర్శించుకొని శ్రీ మల్లన్న స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. కె సుధాకర్, కార్యనిర్వహణాధికారి, మల్లికార్జున స్వామి దేవస్థానం, ఐనవోలు.